హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను చూపించబోతున్న టేస్టీ రెసిపీ వచ్చేసి ఎండు కొబ్బరి పొడితో టేస్టీ లడ్డు అండి. చాలా రుచిగా ఉంటాయి. ఎండు కొబ్బరి పొడి కదా, లడ్డు గట్టిగా ఉంటుందేమో అనుకోకండి. చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఈ లడ్డూలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అదెలాగో చూసేద్దాం. ముందుగానైతే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఇష్టపడని వారు నూనెను కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇందులోకి ఒక కప్పు వరకు నేనైతే కొబ్బరి పొడిని తీసుకున్నానండి. మీరు ఎన్ని కప్స్ తీసుకోవాలనుకుంటున్నారో తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు మాత్రమే చేస్తున్నాను. ఈ కొబ్బరి పొడిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మీరు కలపడం కనుక ఆపేస్తే ఈ కొబ్బరి పొడి అనేది మాడిపోతుంది త్వరగా. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగితే సరిపోతుంది. దీన్ని బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ ఒక కప్పు కొబ్బరి పొడికి ఒక అరకప్పు వరకు బెల్లం అయితే పడుతుందండి. ఇది కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. స్వీట్ తక్కువగా తినేవారైతే ఒక కప్పుకి అరకప్పు వేసుకోండి. ఎక్కువగా తినేవారైతే ముప్పా కప్పు అయితే సరిపోతుందండి. ఇందులోనే కాసిన్ని వాటర్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కరిగించండి. మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి. ఎలాంటి పాకం ఈ లడ్డులకి అవసరం లేదనమాట. చూడండి, మనకైతే బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చూడండి ఈ విధంగా కలపండి. బెల్లంలో కొబ్బరి పొడి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలను వేస్తున్నానండి. కాచి చల్లార్చిన పాలు. ఇవి వేయడం వల్ల కొబ్బరి లడ్డు చాలా మృదువుగా వస్తుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తుందన్నమాట. నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఈ పాలు కూడా వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా కలుపుతూనే మనకి లడ్డులాగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చేత్తో తీసుకొని ఇలా చుట్టి చూసారంటే మనకి లడ్డు కన్సిస్టెన్సీ అనేది రావాలి. అలా వచ్చినట్లయితే మీకు పర్ఫెక్ట్గా కొబ్బరి పొడి అనేది ఉడికినట్లే అర్థం. చూడండి, మనకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు పక్కన పెట్టి కాసేపు చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి లైట్గా వాటర్ తడి చేసుకొని లడ్డూలు చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ. ఎంత టేస్టీగా ఉంటాయంటే చెప్పలేనండి. చాలా మృదువుగా ఉంటాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎండు కొబ్బరి పొడితో చేసామంటే ఎవ్వరూ నమ్మరనమాట. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.